శ్రీ శక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మన కొత్త కథతో ప్రారంభం.
భగవద్గీత మహాభారతము యుద్ధానికి ఆదిలో ఆవిర్భవించింది. దాయాదులైన కౌరవ పాండవులు రాజ్యాధికారం కోసం యుద్ధానికి సిద్ధమయ్యారు. పాండవ వీరుడైన అర్జునునకు రథసారథి శ్రీకృష్ణుడు. యుద్ధానికి ఇరువైపు వారు శంఖాలు పూరించారు. అర్జునుని కోరికపై కృష్ణుడు రణభూమి మధ్యకు రథాన్ని తెచ్చాడు. అర్జునుడు ఇరువైపులా పరికించి చూడగా తన బంధువులు, గురువులు, స్నేహితులు కనిపించారు. వారిని చూచి అతని హృదయం వికలమైంది. రాజ్యం కోసం బంధుమిత్రులను చంపుకోవడం నిష్ప్రయోజనమనిపించింది. దిక్కుతోచని అర్జునుడు శ్రీకృష్ణుని నా కర్తవ్యమేమి అని అడిగాడు. అలా అర్జునునికి అతని రథసారథి శ్రీకృష్ణునికి మధ్య జరిగిన సంవాదమే భగవద్గీత. భగవద్గీత ఉపనిషత్తుల సారమని, గీతాపఠనం కర్తవ్య నిర్వహణకు, పాపహరణకు మార్గమని హిందువుల విశ్వాసం. కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము అనే మూడు జీవన మార్గాలు, భగవంతుని తత్వము, ఆత్మస్వరూపము ఇందులో ముఖ్యాంశములు. భగవద్గీత పార్ట్ 51. శ్లోకాము. ఏ పాప్యన్య దేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తే పాపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. అర్ధమ్ము. ఓ అర్జున, శ్రద్ధాన్వితులైన సకామ భక్తులు ఇతర దేవతలను పూజించినప్పటికీ వారు నన్ను పూజించినట్లే. కాని వారి పూజలు అవిధి పూర్వకములైనవి, అనగా అజ్ఞానముతో కూడినవి. శ్లోకాము. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామాభిజానంతి తత్వేనాతశ్చ్యవంతి తే. అర్ధమ్ము. ఏలనన సకల యజ్ఞములకును భోక్తను స్వామిని గూడ నేనే. వారు నా పరమేశ్వర తత్వమును ఎరుంగరు. కావున పతనమగుచున్నారు, పునర్జన్మ పొందుచున్నారు. శ్లోకాము. యాంతి దేవవ్రతా దేవాన్ పితౄన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యా యాంతి మద్యాజినోపి మాం. అర్ధమ్ము. దేవతలను పూజించువారు దేవలోకములను చేరుదురు. పితరులను సేవించువారు పితృలోకములకు వెళ్ళుదురు. భూతప్రేతములను అర్చించువారు భూతప్రేత రూపములను పొందుదురు. నన్ను ఆరాధించు భక్తులు నన్నే పొందుదురు. శ్లోకాము. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః. అర్ధమ్ము. నిర్మలబుద్ధితో నిష్కామభావముతో పరమభక్తునిచే సమర్పింపబడిన పత్రమునుగాని, పుష్పమునుగాని, ఫలమునుగాని, జలమునుగాని నేను ప్రత్యక్షముగా ఆరగింతును. శ్లోకాము. యత్కరోషి యదస్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. అర్ధమ్ము. ఓ కౌంతేయ, నీవు ఆచరించు కర్మను, భుజించెడి ఆహారమును, హోమము చేయు హవ్యమును, అర్పించు దానమును, ఆచరించు తపస్సును నాకే సమర్పింపుము. శ్లోకాము. శుభాశుభఫలైరేవం మోక్ష్యసే కర్మబంధనేహ సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి. అర్థమ్ము. ఈ విధముగా సన్యాసయోగమునందు స్థిరచిత్తుడవై, అనగా సమస్త కర్మలను భగవంతుడనైన నాకే సమర్పించి శుభాశుభఫలరూప కర్మ బంధముల నుండి ముక్తుడవయ్యెదవు. పిదప నన్నే పొందగలవు. శ్లోకాము. సమోహం సర్వభూతేషు న మే ద్వేష్యోస్తి న ప్రియః యే భజంతి తు మాం భక్త్యా మయితే తేషు చాప్యహం. అర్థమ్ము. నేను సకల భూతముల ప్రాణుల యందును సమభావముతో వ్యాపించియుందును. నాకు అప్రియుడుగాని ప్రియుడుగాని ఎవ్వడును లేడు. కాని నన్ను భక్తితో భజించువారు నాయందేయుందురు. నేనును వారి యందు ఉందును. శ్లోకాము. అపి చేత్ సుదురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యగ్వ్యవసితో హి సహ. అర్ధమ్ము. మిక్కిలి దురాచారుడైనను అనన్యభక్తితో నన్ను భజించినచో అతనిని సత్పురుషునిగానే భావింపదగును. ఏలనన యథార్థముగా అతడు నిశ్చయబుద్ధి గలవాడు, అనగా అతడు సాధువే యని గ్రహింపుము. శ్లోకాము. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్శాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి న మే భక్తః ప్రణశ్యతి. అర్ధమ్ము. కౌంతేయ, అతడు శీఘ్రముగా ధర్మాత్ముడగును, శాశ్వతమైన పరమశాంతిని పొందును. నా భక్తుడెన్నడను నష్టమునకు గురికాడు అను విషయమును నిశ్చయముగా ఎరుంగుము. శ్లోకాము. మాం హి పార్థ వ్యాపాశ్రిత్య ఏపి సింహ పాపయోనయః స్త్రియో వైశ్యాస్తథా శూద్రా తేపి యాంతి పరాం గతిం. అర్ధమ్ము. ఓ అర్జున, స్త్రీ, వైశ్య, శూద్రులను అట్లే చండాలాది పాపయోనిజులను నన్నే శరణు పొంది పరమగతినే పొందుదురు.